Smart sound.
మనకి ఫుల్ టైం కేటాయించిన కూడా హాఫ్ డే ప్రసాద్, ఏదైనా ఒక హాఫ్ డే అంటే మీరు స్టోరీ కూడా చేసుకునే విధంగా.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఇన్వాల్వ్ అయ్యాను. అయితే.
మొదట ప్రారంభించింది విశాఖపట్నం డిస్ట్రిక్ట్ యూనిట్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. ఇప్పుడు మాకు నలభై ఏళ్ళు పూర్తయ్యాయి. నలభై ఏళ్ళ ఉత్సవాల్ని ఈ నెల పద్దెనిమిదో తేదీ అంటే వచ్చే ఆదివారం నాడు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మా నేషనల్ చైర్మన్ వెంకటనారాయణ గారు హాజరవుతున్నారు. అదేవిధంగా మన యొక్క లోక్సభ సభ్యులు విశాఖపట్నం డాక్టర్ హరిబాబు గారు ముఖ్య అతిథిగా, ఎమ్మెల్సీ పివి మాధవ్ గారు గౌరవ అతిథిగా కార్యక్రమానికి హాజరవుతున్నారు. మరి ఈ కార్యక్రమం ద్వారా యూత్ హాస్టల్ మూమెంట్ని మరింత ప్రజలకు చేరువ చేసే ఉద్దేశంతో మీ ముందునే ఈరోజు కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా యూత్ హాస్టల్ అంటే ఒక ట్రెక్కింగే ఒకటే కాదు, ఎన్నో అడ్వెంచర్ యాక్టివిటీస్ ఈ నలభై ఏళ్ళలో మేము చేస్తూ వచ్చాం. దాంతోపాటు ప్రజా సంబంధాలతో పాటు ప్రజాసేవలో కూడా మేము ఎప్పుడు కూడా ముందుంటూ ఎన్నో కార్యక్రమాలని ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా Youth Hostel Association of India Visakhapatnam district unit ముందుండి నడిపిస్తూ ఉంది. మరి దానికి అంతటికి కూడా ప్రధాన కారణం విశాఖపట్నంలో ఉన్నటువంటి పాత్రికేయులు ఈ యొక్క నలభై ఏళ్ళుగా మాకు ఇస్తున్నటువంటి సహకారం మరువలేనిది. ఆ ఆనందాన్ని పంచుకోవడం కోసమే మేము పద్దెనిమిదో తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఆ కార్యక్రమానికి అందరూ హాజరు కావాల్సిందిగా మనం చేస్తూ ఇప్పుడు చైర్మన్ గారు రెండు మాటలు మాట్లాడతారు.
నేషనల్ ట్రెక్ కూడా నేనే చేశాను ఎనభై ఐదులో. ఎనభై ఏడులో నేషనల్ హిమాలయన్ ట్రెక్ చేశాను. తర్వాత నేషనల్ ఇంటిగ్రేషన్ ప్రోగ్రామ్ కూడా ఢిల్లీలో వెళ్ళాను. National integration cum international integration ఒక అరవై దేశాల మంది ఢిల్లీలో ఢిల్లీ వచ్చారు. అక్కడ కూడా పార్టిసిపేట్ చేశాను. ఎక్కువగా పన్నెండు సార్లు నేషనల్ ట్రెక్ ఇండియాలో చేశాను. Sarpass, Chandrakhani pass, western western Ghats, eastern Ghats, ఆఖరికి మహేంద్రగిరి కూడా ఫోర్ టైమ్స్ చూశాను. నేను ఫస్ట్ హిమాలయన్ ట్రెక్కర్ని. యూత్ హాస్టల్ ఎన్నో కార్యక్రమాలు, ప్రకృతిలో అందాలు, సాహసకృత్యం ద్వారా ఆనందించడం గురించి ఈ అసోసియేషన్లో జాయిన్ అయ్యాను.
ఈ గత రెండు పర్యాయాల్లో ట్రెజరర్గా, సెక్రటరీగా ఇప్పుడు ఉన్నాను. అయితే ఈ youth hostel Visakhapatnam district unit ఉత్తా మొత్తం ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో నలభై గత నలభై సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. తర్వాత ఈ హెరిటేజ్ క్యాంప్స్ అని, అడ్వెంచర్ క్యాంప్స్ అని, మౌంటైనీరింగ్ అని, హైకింగ్ అని, మూన్లైట్ హైకింగ్ అని, తర్వాత ఇక్కడ పరిసర ప్రాంతాల్లో మాధవధార, కంబాలకొండ, అరకు, తర్వాత వెస్ట్రన్ ఘాట్స్లో, తర్వాత ఈస్టర్న్ ఘాట్స్లో ఇలాగా అన్ని చోట్ల మన ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటాం. ఇది ఒకటే కాకుండా వాలంటరీ సర్వీసెస్ కూడా అంధ విద్యార్థులకు కొన్ని సహాయం కానీ, లేకపోతే కొన్ని ఆర్ఫనేజ్ సంస్థలకి సహాయం కానీ ఇలాంటివి కూడా మా తరపున.